పద్నాలుగు స్థలము యేసు ప్రభువుని శరీరమును సమాధిలో ఉంచుట. యేసుక్రీస్తువా, మిమ్ము నారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము, ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత లోకమును రక్షించితిరి. యేసు శరీరాన్ని సమాధిలో ఉంచారు మరియు ద్వారం మీద ఒక బరువైన రాయి దొర్లించబడింది. ఆయన అనుచరులు దుఃఖ భారాన్ని అనుభవిస్తున్నారు, కానీ ఇది అంతం కాదు. సమాధి నిశ్శబ్దంలో దేవుని యోజన నెరవేరుతోంది. కొత్త జీవితం యొక్క వాగ్దానం దగ్గరలో ఉంది. అయిన యేసు, నేను ఎంత తరచుగా నిరాశలో చిక్కుకున్నట్లు భావిస్తాను. ప్రతి శోధన తర్వాత మీరు కొత్త జీవితాన్ని తెస్తారని నేను నమ్ముతున్నానా? చీకటిలో కూడా మీ వెలుగు మళ్ళీ ప్రకాశిస్తుందని నమ్మడానికి నా విశ్వాసాన్ని బలోపేతం చేయండి. ప్రార్థన. ప్రభు, నిరాశ నిస్పృహలలో నీ ప్రేమ అందరినీ జయించిందని నాకు గుర్తు చేయి. నీ పునరుత్థాన మహిమను విశ్వసిస్తూ నిరీక్షణతో నిరీక్షించడానికి నాకు సహాయం చేయి. ఆమెన్.